రాష్ట్రంలో ఇళ్ల పట్టాలపై మరో ముఖ్య ముఖ్య ప్రకటన. సచివాలయాల్లో సర్టిఫైడ్ కాపీలు. అవును, సచివాలయాల్లో సర్టిఫైడ్ కాపీలు అయితే తీసుకోవచ్చని చెప్తున్నారు. అంటే రిజిస్ట్రేషన్ కన్వేయన్స్ డీడ్స్ వల్ల ఆస్తిపై అక్క చెల్లెమ్మల హక్కులు భద్రంగా ఉంటాయి. దొంగ సర్టిఫికెట్లు సృష్టించేందుకు వీలు ఉండదు. ఎప్పుడు పడితే అప్పుడు రద్దు చేయలేరు. సచివాలయాల్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆస్తికి సంబంధించిన సర్టిఫైడ్ కాపీలు ఎన్నిసార్లైనా కూడా పొందొచ్చు. అందులో హక్కుదారు మీరే అన్న విషయం సచివాలయాల్లో శాశ్వతంగా భద్రంగా ఉంటుంది. సరిహద్దు రాళ్లతో స్థలం వద్ద అక్క చెల్లెమ్మల ఫోటో తీసి జియో ట్యాగింగ్ చేసి ఇస్తున్నాం కాబట్టి ఎవరు కబ్జా చేయలేరన్నమాట. పదేళ్ళు కాగానే ఆ పట్టాలను అమ్ముకునేందుకు, వారసత్వంగా ఇచ్చేందుకు, గిఫ్ట్గా ఇచ్చేందుకు కూడా పట్టా భూములున్న అంటే ఇచ్చేందుకు కూడా పట్టా భూములున్న వారితో సమానంగా ఆటోమేటిక్గా హక్కులు అయితే సంక్రమిస్తాయి. అందువల్ల ఆ తేదీ వివరాలతో సహా స్పష్టంగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో పొందుపరిచాము. ఇక్కడ ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకోవాల్సిన పని అయితే లేదు. అంటే ఇక్కడ ఎందుకంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అంటేనే ఇంకా ఎవరికి ఒకరి దగ్గర పర్మిషన్ తీసుకోకుండా ఎవరికి కావాలంటే వాళ్ళకి అమ్ముకోవచ్చు, ఎవరికి కావాలంటే వాళ్ళకి చేయొచ్చు. అయితే రిజిస్ట్రేషన్ చేసినప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే 10 సంవత్సరాల తర్వాత అయితే మీరు అమ్ముకునే అధికారం వస్తుందని అందులో రాసేస్తున్నారన్నమాట. అందువల్ల 10 సంవత్సరాల తర్వాత దాన్ని అమ్ముకోవచ్చు. ఆల్రెడీ 2020లో ఇచ్చారు కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు 4వ సంవత్సరం అయితే వచ్చేస్తుంది దగ్గర దగ్గర. సో అప్పటి నుంచే రిజిస్ట్రేషన్ చేసి అయితే ఇవ్వాలి. మరి చూద్దాం మరి ఎలా ఇస్తారు ఏంటనేది. నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.